ఫ్రెండ్స్, ఇది నార్మల్ చాక్ పట్టి. చూడండి, ఇది నార్మల్ చాక్ పట్టి. నార్మల్ చాక్ పట్టి అంటే మనం వన్ సైడ్ దౌడు కుడతాం, ఇది దౌడు కుడతాం. ఇక్కడ లోపల ఇలా ఉంటుంది జాయింట్ కాడ. కానీ డబల్ చాక్ పట్టి కడితే ఇలా ఉండదు. డబుల్ చాక్ పట్టి కనుక మనం కడితే జాయింట్ లోపల కనబడదు. అది ఎలా కట్టాలనేది మీరు ఇప్పుడు ఇక్కడ చూడవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డబుల్ చాక్ పట్టి కట్టాలి. రెడీమేడ్ స్టైల్ అన్నమాట. డబుల్ చాక్ పట్టి కడదాం. ఈయన చాక్ పట్టీకి బటన్ వేయమన్నారు. చాక్ పట్టీకి బటన్ వేయాలంటే డబుల్ చాక్ పట్టి కట్టుకోవాలి. మనం మామూలుగా దౌడు కుట్టి అయితే బటన్ వేస్తే ఆగదు. అందుకోసం మనం చాక్ పట్టి ఇలా కట్టడం అలవాటు చేయండి. ఇది బాగుంటుంది, గట్టిగా ఉంటుంది. ముందుగా ఇటు ముక్క పెట్టుకున్నాం, ఇటు దౌడు కుట్టే వైపుకి ఇది ఒక ఇంచింపావు వరకు వెడల్పు గల ముక్కని యాడ్ చేసుకోవాలి. ఇంచింపావు వెడల్పు ఉంది. ఈ మూలలు మనం బ్యాక్ పాకెట్కి మూలలు కోస్తాం కదా, అలా కటింగ్ చేసుకోవాలి. ముందుగా ఈ దౌడు కుట్టే వైపుకి సన్నగా ఒక హాఫ్ ఇంచు వచ్చేలాగా వెడల్పుతో దీన్ని కుట్టేద్దాం. ఇది దౌడు కుట్టే వైపుకి అన్నమాట. దౌడికి బదులు మనం ఒక చిన్న అంచు ఇంచింపావు ముక్క యాడ్ చేస్తున్నాం. ఇంచింపావు వెడల్పుతో ముక్కని యాడ్ చేస్తున్నాం. ఇది చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. గుండి పెట్టినా ఇప్పుడు చాక్ పట్టికి బటన్ పెట్టినా చినకకుండా గట్టిగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీనికి ఇక్కడ ఘాటు పెట్టాం కదా, బ్యాక్ పాకెట్ లాగా కోసాము, ఆ ఘాటు వరకే ఇప్పుడు మనం ఇక్కడ కుట్టు వేయాలి, పై కుట్టు. ఈ ఘాట్లు మనం బ్యాక్ పాకెట్కి కోసినంటే జాగ్రత్తగా కోయాలి. ఇక్కడ రఫ్ లాగుకొని తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ తోకని రివర్స్లో తిప్పి దీనికి కుట్టేసుకోవాలి. తోకని చిన్న మూల ఉంటుంది కదా, బ్యాక్ పాకెట్కి మనం మూల కట్ చేసినాక తోకలు వస్తాయి కదా, ఆ తోకని ఈ దీనికి ఇలా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ అయిపోయింది. ఇప్పుడు మనం మన అసలు చాక్ పట్టి ఉంది కదా, దీన్ని ఇలా గోరుతో ఇలా సాఫ్గా ఇలా గీసుకొని ఇది మనం ఒక లెక్క ప్రకారంగా వేసుకున్నాం, దేనికి ఎంత వెడల్పు వేయాలనేది. దీనికి ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుంటే బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. దీనికి పట్టి గమ్ క్యాన్వాస్ కూడా అంటించుకోవచ్చు, క్యాన్వాస్ అంటించినా బాగానే ఉంటాయి.
నేను క్యాన్వాస్ అంటించకుండా ఈ క్లాత్ని డబుల్ ఫోల్డ్ వేస్తున్నప్పుడు చాక్ పట్టి బాగుంటుంది, షింక్ అవ్వకుండా చాలా నీట్గా ఉంటుంది. క్యాన్వాస్ అంటిస్తే ఏమైందంటే షింక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఒక మార్కింగ్ ఇలా డీసుతో మనం ఎక్కడ దాకా అడ్డ కుట్టు వేయాలనేది ఇలా ఒక మార్క్ వేసుకొని కుట్టేద్దాం. దీన్ని ఇక్కడ చక్కగా కూర్చోబెట్టుకోవాలి, మెలికలు లేకుండా మనం ఇక్కడ పట్టుకోవాలి. ఇది మెలికలు ఉండకూడదు, స్ట్రైట్గా చక్కగా ఉండాలి, నీట్గా ఉండేలాగా. లోపల దాన్ని మనం చక్కగా బ్యాలెన్స్గా సరి చేసుకొని ఇక్కడ అడ్డ కుట్టేసుకోవాలి. అడ్డ కుట్టేసాం. ఇంకా అడ్డ కుట్టేసినాక ఇంకా కదలదు, అడ్డ కుట్టు పడితే ఇంకా కదలదు. ఈ యొక్క బొమ్మని చాలా నీట్గా కట్టాలి. దీన్ని మనం బొమ్మ అంటాం. ఈ చాక్ పట్టీకి ఇలా మూలలు మడుస్తున్నాం కదా, దీన్ని బొమ్మ అంటాం. బొమ్మ అనేది చాలా నీట్గా కట్టాలి, కరెక్ట్ ఉండాలి, మూలలు సమానంగా ఉండాలి. ఇక్కడ డబుల్ కుట్టేసుకోవాలి, ఒక పాదం కుట్టు మీద డబుల్ కుట్టేసుకుంటే చినగకుండా చాక్ పట్టీలు గట్టిగా స్ట్రాంగ్గా ఉంటాయి, చినగకుండా. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి ఐరన్ చేసి చూపిస్తా మీకు. ఐరన్ చేస్తే నీట్గా ఉంటుంది. ఇటు చూడండి ఎంత నీట్గా ఉందో, ఒకసారి ఐరన్ చేసి చూపిస్తా. చూడండి మీకు ఎలా కనబడుతుంది. ఇలా ఇక్కడ ఏముంది, ఇక్కడ చూడండి ఎలా ఉంటుంది జాయింట్. ఇలా ఇక్కడ డబుల్ కుట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ డబుల్ కుట్టేసుకోవాలి, చాలా నీట్గా ఉంటుంది. ఇది కూడా చూడండి, రెండు ఒకేలాగా చాక్ పట్టీలు రెండు ఒకేలాగా ఉంటాయి. ఇక్కడ ఏం తేడా ఉండదు, లోపల కూడా ఇలా ఉంటుంది, నీట్గా ఉంటుంది.